ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఉప్మా ఎలా పోసుకోనో వీడియో చూపెడతా. ఇగో ఉప్మాను మేము శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకున్నాం. దీనికి కావాల్సిన ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కల్జామాకు, కొత్తిమీర, పుదీనా రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఓ గిన్నె పెట్టుకున్నాం. అందులో రెండు చెంచాల నూనె పోసుకున్నాం. ఇది ఆవాల నూనె. మా ఇంట్లో అందరూ ఆవాల నూనె వాడతారు. ఒక చెంచాడు పోపిత్తులు, ఒక చెంచాడు మినపప్పు, ఒక చెంచా శనగపప్పు, ఇక్కడ పల్లీలు దూరగా గోలించుకోవాలి. కళ్యామాకు, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు దూరగా గోలించుకోవాలి. బాదాం ముక్కలు వేసుకోవాలి, పిస్తా వేసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకు రెండు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు మరగనివ్వాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మసిలే నీటిలో ఈ రవ్వ వేసుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి. ఇలా గడ్డలు కట్టకుండా కలుపుకోవాలి. రవ్వ పోసి ఉడికించుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకోవాలి. ఉప్మా రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఉప్మా రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది ఉప్మా.